అమ్మా కొనుక్కోండి డబ్బులు ఇవ్వా?
ఎక్కడున్నాయరా డబ్బులు నాకు?
మన ఓట్లప్పుడు నీకు మీ నాన్నకి ఇచ్చి ఇచ్చారు కదమ్మా.
ఎవడ్రా? ఏ నా ఏ నా కొడుకు నాకు డబ్బులు ఇచ్చింది చెప్పమను. ఎవడు ఎవడిచ్చిండ్రా? ఒక్కళ్ళని నాకు డబ్బులు ఇచ్చిండ్రా?
మరి ఎందుకు ఓట్లు వేసినట్టు అంటారు మరి?
ఎందుకు ఓట్లు వేసినామంటే ఓటు హక్కు మన ధర్మం. వాడు డబ్బులు ఇస్తాడని మనం వేయకుండా ఉంటామా? డబ్బులు ఇచ్చినా వేయకపోయినా మన ఓటు మనం వేసుకోవాలి.
మరి మీరు తీసుకున్నారు చెప్పండి. మా వాళ్ళ అమ్మ నాన్నలు మా ఫ్రెండ్స్కి సైకిలు, బట్టలు, చెప్పులు అన్నీ కొన్నారు.
అవునా? అన్ని కొనాలంటే వాళ్ళు డబ్బులు తీసుకుని కొనుక్కోనరు. మనకెవరు ఇచ్చారు డబ్బులు కొనటానికి? ఎవడైనా ఎవడైనా మన ఇంటి ముందుకు వచ్చి మనకు డబ్బులు ఇచ్చిందా? అందుకే నేను నా ఇష్టం వచ్చినట్టు నేను వేసుకొని వచ్చిన ఓటు, నా ధర్మ ఓటు, నా ఓటు నేను వినియోగించుకొచ్చుకున్నా. అంతేకాని వాడిచ్చిండు నాకు కొని పెట్టంటే నేను ఆడి నుంచి తెచ్చుకొని పెట్టాలి చెప్పు?
ఉట్టి డబ్బులు ఉంటాయి అయ్యండి, పది రూపాయలు ఇరవై రూపాయలు ఉంటాయి అయ్యండి.
ఎయ్యి ఉట్టి డబ్బులా? అవి కూడా లేవు. నా మీ నాన్న రోజు నేను డ్యూటీకి పోతే ఒక ఇరవై ఇస్తాడు, నలభై రూపాయలు ఇస్తాడు. రాని ఇరవై పోని ఇరవై. కాలు చూడు, వాడుకోపో.
అమ్మ ఇంత దెబ్బ దెబ్బ తగిలింది కాబట్టి పాపం అనిపించట్లేదమ్మా.
పాపం ఎందుకు అనిపిస్తుంది? ఇంకా ఆనందంగా ఉంది నాకు, నీకు అంత పెద్ద దెబ్బ తగిలినందుకు. పాపం ఎందుకు అనిపించింది? పాపం ఎందుకు అనిపించిందిరా? నువ్వు తగిలించుకొని వచ్చు, నేను తగిలిలేదు నీకు దెబ్బ.
పాపం
లేవు నాన్న నా దగ్గర. ఈసారి ఓట్ల ఎలక్షన్ అప్పుడు మళ్ళీ డబ్బులు ఇస్తే అప్పుడు కొనిస్తాను.
ఎప్పుడు.